మన ప్రియతమ నాయకులు, ఆంధ్ర రాష్ట్ర ముద్దుబిడ్డ, పేద ప్రజల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో మరొకసారి దర్శి నియోజకవర్గంలో పోటీ చేసే భాగ్యం కల్పించిన జగన్ ఎప్పుడూ మర్చిపోనని చెప్పి సభాముఖంగా చేస్తున్నా. గత 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం మీతో పాటు ఎన్నో విషయాల్లో మీతో పాటు కలిసిమెలిసి పదవులున్నా పదవులు లేకపోయినా ఈ దర్శి నియోజకవర్గానికి నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు మేము ఎన్నో విధాలుగా సహాయం చేస్తున్నాము, ఆదుకున్నాము. అదేవిధంగా మళ్ళీ ఒక్కసారి అవకాశం ఇచ్చినందుకు మాతో పాటు కలిసిమెలిసిన నడుస్తున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, గ్రామ ప్రజలందరికీ మరీ మరీ నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం ఈ రాష్ట్రంలో అహర్నిశలు కృషి చేసి వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి పేద ప్రజల కష్టాలు నష్టాలు తెలుసుకొని ఎస్సీలు కానీ, బీసీలు కానీ, రైతులు కానీ, మహిళలందరికీ అండగా ఉండే ఏకైక పార్టీ ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారి ysrcp party అని చెప్పి సభాముఖంగా చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు మన పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మనకు రావడం నిజంగా సంతోషంగా ఉంది. చెవిరెడ్డి భాస్కర్ అన్న సుమారుగా 40 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కుటుంబంతో పాటు నడిచి, రాజారెడ్డి గారితో పాటు నడిచి, రాజశేఖర్ గారితో నడిచి, మళ్ళా జగన్తో పాటు నడిచి వైఎస్ఆర్ కుటుంబానికి వీర విధేయగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మన ఎంపీ అభ్యర్థి రావడం నిజంగా సంతోషంగా ఉంది. ప్రతి సీజన్ కి పార్టీలు మారే వాళ్ళకన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైఎస్ఆర్ కుటుంబాన్ని అంటపెట్టుకున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వ్యక్తి, మంచి వ్యక్తి, ఎన్నో విధాలుగా ఆ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ చేసుకుంటూ, చిత్తూరు ప్రాంతాల్లో కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ మళ్ళా ఈ రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం ఎన్నో విధాలుగా పార్టీ కోసం కృషి చేసిన వ్యక్తి మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని చెప్పి సభాముఖం చేస్తున్నా. ఇటువంటి నాయకుడు మనకు అవసరం ఉంటే చిత్తూరు ప్రాంతం ఏ విధంగా డెవలప్ చేశారో అదే విధంగా అన్ని విధాలుగా కరోనా టైంలో కూడా ఈ రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు జరిగినా కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అందరికీ సరుకులు పంపించడం, బట్టలు పంపిణీ చేసుకోవడం, ప్రతి పంటకు కూడా ఆయన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు పెట్టి బట్టలు పంపిణీ కూడా చేస్తున్నా అంటే ఇటువంటి మంచి వ్యక్తి మనకు రావటం మన అదృష్టం అని చెప్పి సభాముఖంలో చేస్తున్నా. పార్టీలు శాస్త్రం జగన్మోహన్ గారు నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడూ పదవులు వస్తాయి, జగన్మోహన్ గారి ఆశలు ఉంటే చాలని చెప్పేసి నాకైనా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అదే ఒక కోరిక. మా అందరి తరపున ఒకటే, జగన్మోహన్ గారిని కుర్చీలో కూర్చోబెట్టడం కోసం, జగన్మోహన్ గారిని సీఎం చేసుకోవడం కోసం మా అందరి తరపున, మీ అందరి తరపున కాబట్టి మీ అందరు కలిసిమెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. వైఎస్ఆర్సీపీ జెండాని కాపాడడం కోసం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో సుదీర్ఘ పాదయాత్ర చేసి ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలన్నీ, నవరత్న పథకాలన్నీ పేదవాళ్ళందరికీ చెందే విధంగా జగన్ ఎలక్షన్ అయిన తర్వాత 100కి 100% అన్ని పథకాలన్నీ పేదవాళ్ళకు చెందడం కోసం కృషి చేసిన ఏకైక నాయకుడు, దమ్ము దమ్ము సత్తా ఉన్న నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారిని ఎదిరించడం కోసం పందులు గుంపులు గుంపుగా వచ్చినట్టు ఎన్ని జెండాలు గుంపులు గుంపులుగా వచ్చినా, అటు పవన్ కళ్యాణ్ అయినా, బీజేపీ అయినా, టీడీపీ అయినా, ఎన్ని జెండాలు ఏకమైనా వైఎస్ఆర్సీపీ జెండాను ఎదుర్కొనే సత్తా ఎవరికి లేదు, జగన్ ఎదుర్కొనే సత్తా లేదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మీరందరూ కలిసిమెలిసి పేద ప్రజల కోసం అన్ని సంక్షేమ పథకాలు రావాలన్నా, అమ్మ ఒడి పథకాలు రావాలన్నా, చేయూత పథకాలు రావాలన్నా, పేద ప్రజల కోసం, రైతుల కోసం, మహిళల కోసం అండగా ఉండే పార్టీ ఈ రాష్ట్రంలో ysrcp party. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి మే 13 జరిగే ఎలక్షన్ లో నాకు మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన జెడ్పీ చైర్పర్సన్ గారిని మాట్లాడాల్సిందిగా 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.